Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న viewers అందరికీ స్వాగతం. తప్పకుండా మా KR Engineering and Career Guidance YouTube ఛానల్ను ఆదరిస్తూ ఉన్నారు చాలా రోజుల నుంచి, గత 2 సంవత్సరాలుగా. మరి వాట్సాప్ గ్రూప్స్ని కానీ లేదా కేఆర్ గైడెన్స్ని కానీ 5 సంవత్సరాలుగా ఆదరిస్తూ ఉన్నారు. మరి ఇవే కాకుండా కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో కూడా చాలామంది రెస్పాండ్ అయ్యి, ఎందుకంటే గత 4-5 ఇయర్స్గా వచ్చిన సీట్ల ఫలితమే ఇప్పుడు మీరు మాత్రమే దీన్ని ముందుకు తీసుకెళ్లారు. మనకు ఎలాంటి ప్రమోషన్స్ లేవు, మీరే మన యొక్క యూట్యూబ్ ఛానల్ని కానీ కేఆర్ గైడెన్స్ గ్రూప్స్ కానీ ప్రమోట్ చేస్తున్నారు. దానికి తగ్గట్టుగానే మేము కష్టపడడం జరుగుతుంది. రిజల్ట్స్ కూడా చూశారు. ఈ రీసెంట్గా జోసా రౌండ్ 1లో కానీ మనకు చాలా మందికి సీట్లు రావడం జరిగింది. ఐఐటీస్ కానీ, ఎన్ఐటీస్ కానీ, త్రిబుల్ ఐటీస్ కానీ. మరి రేపు రాబోయే రౌండ్స్లో కూడా సీట్లు వస్తాయి. ప్రధానంగా ఎంసెట్లో అయితే కొన్ని వందల మందికి టాప్ కాలేజెస్లో సీట్లు రాబోతున్నాయి, ఎందుకంటే మంచి ర్యాంక్స్ పొందగలిగిన పిల్లలు. కాబట్టి తప్పకుండా యూటిలైజ్ చేసుకోండి. మరి చాలామంది కొంత ర్యాంక్ వచ్చిన వాళ్ళు, ఈరోజు అంశం ఏంటంటే ఎక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళు, లక్షకు పైగా మా ర్యాంక్ ఉంది సార్, మాకు సీట్ వచ్చే అవకాశం ఉందనే విద్యార్థులు చాలామంది కాల్స్ వస్తూ ఉన్నాయి. మరి డెఫినెట్గా ఎంసెట్లో ప్రధానంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఎంసెట్ ఇంజనీరింగ్ కౌన్సిలింగ్లో దాదాపు చాలా వరకు సీట్లు చివరి వరకు కొన్ని సీట్లు మిగిలిపోతున్నాయి. గత 3-4 ఇయర్స్ నుంచి కూడా మనం ఇదే సరళిని చూస్తున్నాం. ఏంటి సార్ మరి మాకు సీట్లే దొరకడం లేదు కదా, ఎందుకు మిగిలిపోతున్నాయి అంటే ప్రధానంగా సిఎస్సి కానీ సిఎస్సి అలైడ్ బ్రాంచెస్లో కానీ అన్ని కాలేజెస్లో, అది డిస్ట్రిక్ట్ కాలేజెస్లో కానీ హైదరాబాద్ సరౌండింగ్స్లో ఉన్న కాలేజెస్ కానీ ఫుల్ఫిల్ అవుతున్నాయి. కానీ మిగతా బ్రాంచ్లు ఈసీ వరకు కూడా లాస్ట్ 2 ఇయర్స్లో కొంత పరిణామం ఏంటంటే ఈసీ వైపు చాలామంది విద్యార్థులు వస్తున్నారు. ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ మంది విద్యార్థులు ఈసీ వైపు చూస్తూ ఉన్నారు. మరి ఏవైతే లోయర్ బ్రాంచెస్ ఉన్నాయో సివిల్ కానీ మెకానికల్ కానీ లేదా ఎలక్ట్రికల్ లాంటి బ్రాంచులు చాలా వరకు డిస్ట్రిక్ట్ కాలేజీలు, అంటే జిల్లాకు కొన్ని కాలేజెస్ ఉన్నాయి. హైదరాబాద్ సబర్బన్, ఈ హైదరాబాద్ లోకల్ కాకుండా చాలా జిల్లాల్లో కూడా ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. ఆ కాలేజీల్లో మనం చూసినట్టయితే అవి చాలా వరకు అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేక కావచ్చు, కొంత ఫ్యాకల్టీ లేక కావచ్చు, కొన్ని కేవలం స్కాలర్షిప్ కోసం నడుస్తున్న కాలేజీలు కూడా చాలా వరకు జిల్లా కేంద్రాల్లో ఉన్నాయి. మరి అలాంటి కాలేజీల్లో సీట్లు మిగిలిపోతూ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మనం చెప్పాల్సిన అంశం ఏంటంటే మీకు తప్పకుండా ఇంజనీరింగ్ కౌన్సిల్లో పాల్గొంటే సీట్ రావడం అనేది గ్యారంటీగా వస్తుంది. మరి చాలామంది మీరు గుడ్డిగా సిఎస్సీ కావాలి, లక్షకు పైగా 1,30,000-1,40,000 ర్యాంక్ ఉన్నా మీరు సిఎస్సీ కావాలని కోరుకుంటే సిఎస్సీ రాకపోవచ్చు, కానీ మిగతా బ్రాంచులు రావచ్చు. మిగతా బ్రాంచులు ఏదో కాలేజీలో తీసుకొని, అంటే మనకు అవకాశం అయితే ఫస్ట్ సీట్ రావాలి. కాబట్టి ఈసీ కానీ ట్రిపుల్ ఈ కానీ మెకానికల్ కానీ సివిల్ కానీ మీకు 60-70 థౌజండ్ వచ్చిన టాప్ 10-15లో మీకు మెకానికల్ సివిల్ బ్రాంచ్లు వస్తాయి. అట్లా రండి. లేదా 1 lakh above వచ్చింది, కొంత టాప్ 50-60 కాలేజ్ వరకు కూడా మెకానికల్ సివిల్ తీసుకోండి. లేదు కొంతవరకు అంటే మీకు సీటు కంపల్సరీ రావాలనుకున్న విద్యార్థులు ఏంటంటే కొంత లోయర్ బ్రాంచెస్కి వస్తే తప్పకుండా సీట్లు లభిస్తాయి. లోయర్ బ్రాంచెస్ అంటే ఇప్పుడు అన్ని మంచి బ్రాంచ్లే, బట్ ట్రెండింగ్లో ఉన్న బ్రాంచ్లు కంప్యూటర్ సైన్స్, ఈసీఈ నడుస్తున్నాయి. కానీ మిగతా బ్రాంచ్లు కూడా మంచి బ్రాంచ్లే అని మనం ఆల్రెడీ ఇంతకుముందు వీడియో కూడా చేసినాం. అన్ని బ్రాంచ్లకు ఈక్వల్ ప్రియారిటీ ఉంటుంది. మీరు జాయిన్ అయిన తర్వాత మరి అక్కడ మీకు సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఫ్యాకల్టీ కానీ లేకపోయినా మీరు సెల్ఫ్గా ఇప్పుడు ఎంతో మాధ్యమాల ద్వారా విద్యార్థులు ముందుకెళ్తున్నారు. ఇప్పుడు చాలా వరకు సిఎస్సి సంబంధించిన అలైడ్ బ్రాంచెస్ వచ్చాయి. చాలా కాలేజీలో కూడా లాస్ట్ 2-3 ఇయర్స్ వరకు ఫ్యాకల్టీ లేకుండే, ఇప్పటికి కూడా కొన్ని కాలేజీలో ఫ్యాకల్టీ లేదు. మరి అక్కడ చేరిన విద్యార్థులందరూ డాటా సైన్స్ తీసుకున్న వాళ్ళు కానీ, ఏఎంఎల్ తీసుకున్న వాళ్ళు కానీ, ఏఐడి తీసుకున్న వాళ్ళ పిల్లలు కానీ మొత్తం ఇంటర్నెట్ ద్వారా విషయాన్ని సేకరించి ఎగ్జామ్స్ కూడా ప్రిపేర్ అయిన రోజులు కూడా మనం చూసాం. మరి మీరు కూడా తప్పనిసరి లక్షకు ఎబో ఉన్న 1,20,000 ఉండని, 1,30,000 ఉండని మీకు తప్పనిసరిగా సీట్ వస్తుంది. కానీ పూర్తిగా గుడ్డిగా కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ని ఆధారపడకండి. మిగతా బ్రాంచ్లు కూడా మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి. మీరు లక్షకు పైగా 1,20,000, 1,30,000, 1,50,000 వస్తే చాలామంది ఏం చేస్తున్నారంటే ఓన్లీ సిఎస్సి పెట్టి వదిలేస్తున్నారు. అట్లయితే అందరూ సిఎస్సి అంటే సిఎస్సి రాదు కాబట్టి మిగతా బ్రాంచ్ల వైపు కూడా ఎక్కువ ర్యాంక్ వచ్చిన విద్యార్థులు చూడాలని, ఒకవేళ మీ కాలేజీలో జాయిన్ అయిన తర్వాత మీరు బయట స్కిల్స్ నేర్చుకోవడం కానీ అట్లాంటివి కూడా చేసి కొంతవరకు, లేదా మాధ్యమాలు కూడా మనకు ఉన్నాయి, వాటిలో ఇంటర్నెట్ ద్వారా కానీ చాలా వరకు ఇప్పుడు మనకు ఒక్కసారి ఇంటర్నెట్లోకి వెళ్తే, గూగుల్లోకి వెళ్తే కానీ దొరకని విషయం అంటూ లేదు. ఆ విషయ సేకరణ ద్వారా కూడా మీరు మీ యొక్క సమాచారాన్ని సేకరించవచ్చు. కాబట్టి ఆ దిశగా కూడా విద్యార్థులు ప్రయత్నం చేయాలి. కాబట్టి ఎంసెట్లో తప్పకుండా మీకు కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేస్తే సీట్ వచ్చే అవకాశం అయితే డెఫినెట్గా ఉంటుందనే విషయాన్ని తెలియజేస్తూ, ఏదో ఒక కాలేజీలో, నేను ఏంటంటే హైదరాబాద్ సరౌండింగ్గా వస్తుందని చెప్పట్లేదు, డిస్ట్రిక్ట్ కాలేజీలో కూడా రావచ్చు. డిస్ట్రిక్ట్ కాలేజీ చాలా ఉన్నాయి కాబట్టి ఏదో కాలేజీలో సీట్ మాత్రం వస్తుంది. దాని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. లక్షకు పైగా ఉన్నా మీ ర్యాంక్ ఉన్నా తప్పనిసరిగా సీట్ వస్తుందనే విషయాన్ని తెలియజేస్తూ ముగిస్తున్నాను.